ఇక నెల్లూరు జిల్లా కావలిలో జనసేన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో జెండా చెట్టు నుంచి కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జనసేన కార్యాలయాన్ని రాష్ట్ర నాయకులు ప్రారంభించారు. జనసేన రాష్ట్ర నేతలు అజయ్ కుమార్, రాయపాటి అరుణ, చెన్నారెడ్డి, మనుక్రాంత్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో జన సైనికులు అంతా కలిసి జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వ ఏర్పాటుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని నేతలు తెలిపారు. అలానే ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని ప్రజలు ఎదురు చూస్తున్నారని, వైసీపీని తరిమికొట్టే రోజులు దగ్గర పడ్డాయని జనసేన నాయకులు మండిపడ్డారు.
నిజంగా ఎంతో అద్భుతంగా ఉంది. ఎంతో మంచి కార్యాలయాన్ని ఈరోజు స్థాపించారు. నిజంగా రాబోయే రోజుల్లో కూడా అసలు ఈ రోజు చూస్తున్న ర్యాలీ కానివ్వండి, ఇక్కడికి వచ్చిన ప్రజలను చూస్తుంటే కార్యాలయం ఓపెనింగ్ కాదు, ఒక విజయోత్సవ ర్యాలీకి వచ్చినట్టే ఉంది. తప్పకుండా కూడా ప్రజలు కూడా ఒక మార్పు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా గెలిపించుకుంటామంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ టీడీపీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రజలందరూ కూడా సహకరిస్తామంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఒక రాక్షస పాలనలో ఉన్నట్టుందంటున్నారు. ఎక్కడ చూసినా కష్టాలే ఉన్నాయి. ఎవరిని కదిలిచ్చినా కానివ్వండి, వాళ్ళ కష్టాలు వింటుంటే కడుపు తరుక్కోబోతుంది. రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అదేవిధంగా నేను ఈరోజు అలహరి సుధాకర్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మంచి పదవుల్లోకి రావాలా, మంచి భవిష్యత్తు ఉంది. అదేవిధంగా తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయిస్తారో దాని ప్రకారం సుధాకర్ గారికి కూడా మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికలు అనేది చాలా ముఖ్యమైనది. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు అంతా దాని మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే వైసీపీ వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా క్రైమ్ ఎక్కువైపోయింది. ముఖ్యంగా కావల్లో చూసుకుంటే ఇసుక దోపిడీ కానివ్వండి, గ్రావెల్ దోపిడీ కానివ్వండి, అదేవిధంగా రోడ్లు ఎక్కడ చూసినా గోతులు ఉన్నాయి. ఒకటి కాదు, ఎంతో మంది కష్టపడుతున్నారు. ఈవెన్ మత్స్యకారులు కూడా వాళ్ళకి నిధులు రావటం లేదు, డీజిల్కి సబ్సిడీలు వేయటం లేదు, జీవో 217 తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఒకటే కోరుకుంటున్నారు, జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరన్నా బండరాయిని నిలబెట్టిన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, అంతేకాని వైసీపీకి డిపాజిట్లు రాకుండా చేస్తామని చెప్పి ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది వైసీపీలో. కేవలం ఎమ్మెల్యేని మారిస్తే సరిపోతుంది అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఎమ్మెల్యేలనే కాదు ముఖ్యమంత్రినే మార్చేస్తాం ఈసారని ప్రజలు నిర్ణయించుకున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడైతే జనసేన పార్టీ అభ్యర్థి నిలబడతారో ప్రతి ఒక్కరు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరన్నా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై.